Hi friends, జై భీమ్ to all. This is your Shan Ranjan Rajesh. మొన్న ఆదివారం జరిగిన సంఘటన మీద నిన్న నేను పోస్ట్ పెట్టి ఇరవై ఇరవై నాలుగు గంటలు అవుతుంది. ఆ, నారాయణపేట జిల్లా కృష్ణా మండలం ముడుమాల్ గ్రామంలో దళితులను గుళ్ళోకి రానివ్వని సంఘటన మీద హిందువులు అందరం సమానమైన మాట్లాడుతున్నటువంటి సహోదరులు దీని మీద స్పందించి సహకరించాలని చెప్పేసి పెట్టి, అట్లాగే చీకోటి ప్రవీణ్ గారికి ట్యాగ్ చేసినప్పటికీ కూడా ఇంతవరకు ఏ హిందూ సంఘాలు కానీ ఎవరు కూడా కనీసం స్పందించి దళితులను అట్లా గుళ్ళోకి రానివ్వకపోవడం తప్పు అని చెప్పి కనీసం ఖండించలేదు. ఇప్పటికైనా ఈ సమాజంలో ఉన్నటువంటి కొంతమంది రుగ్మతులతో, మతం రుగ్మతులతో ఆ చిందరవందర అవుతున్నటువంటి వాళ్ళు ఆలోచించాలి. మమ్మల్ని ఇప్పటికీ కూడా వేరుగానే చూస్తున్నారు. భారతీయులమైనటువంటి మా పైన జరుగుతున్న ఈ అఘాయిత్యాలు, బంగ్లాదేశ్ మీద మాట్లాడుతున్న సవితి ప్రేమ ఒలగబోస్తున్న చెత్తనా కొడుకులకు చెప్తున్నా, ఇరవై నాలుగు గంటల నుంచి వెయిట్ చేస్తున్న ఎవడైనా ఒకడు మానవతా భావజాలంతో స్పందిస్తాడేమోనని ఇప్పటికీ కూడా కరాఖండిగా దళితులు ఎవరు కూడా హిందువులు కాదని తేల్చి చెప్పినట్టే అనే విషయాన్ని స్పష్టం చేస్తున్నా. ఇంకో ఇరవై నాలుగు గంటలు వెయిట్ చేస్తా, ఎవడు స్పందిస్తాడో చూస్తా. దళితులు మనం అందరం ఒకటే అని ఎవరు స్పందిస్తాడో.